కవి కోకిల పద్మభూషణ్ గుర్రం జాషువా నూట ముప్పైవ జయంతి సందర్భంగా వినుకొండ పట్టణంలోని గుర్రం జాషువా కళాప్రాంగణం ఆవరణలో ప్రభుత్వ chief G V Anjaneyulu, G D C C bank chairman Makkena మల్లికార్జునరావుతో కలిసి జాషువా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా జీవి మాట్లాడుతూ ఆధునిక తెలుగు సాహిత్యాన్ని సుసంపన్నం చేసిన గొప్ప కవులలో జాషువా ఒకరని కొనియాడారు. జాషువా రచనలు, ముఖ్యంగా గబ్బిలం, ఫిరదోషి వంటి కావ్యాలు సమాజంలోని అసమానతలను, అణచివేతను ప్రశ్నిస్తూ సామాజిక స్పృహను పెంచాయని తెలిపారు. కవిత్వంలో ఆయన అందించిన సేవలు చిరస్మరణీయమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో డీసీసీబీ చైర్మన్ మక్కెన మల్లికార్జునరావు, జాషువా సాంస్కృతిక సమైక్య అధ్యక్షులు జాన్ సుందర్రావు, అభిమానులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గుర్రం జాషువా గారి జయంతి కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు. గుర్రం జాషువా గారి జయంతి శుభాకాంక్షలు. నూట ముప్పైవ జయంతి జరుపుకుంటున్నాం. గుర్రం జాషువా గారు ఈరోజు మన దేశంలో ఒక గొప్ప కవి, నవయుగ కవి చక్రవర్తి. సామాజిక న్యాయం కోసం వారు పోరాడారు. వారి కవితల ద్వారా సమాజంలో ఒక గొప్ప మార్పు మార్పు కోసం పునాది వేశారు, ఎంతో కృషి చేశారు. వారు ఒక ఎమ్మెల్సీగా ఎన్నుకోబడి మన వినుకొండ గౌరవ ప్రతిష్టలను పెంచారు. ఆ విధంగా వినుకొండకి ఒక కీర్తి ప్రతిష్టలు పెంచినటువంటి వ్యక్తి గుర్రం జాషువా గారు. సమాజం మీద అసమానతలు, సమాజంలో ఉన్నటువంటి అసమానతల మీద ఎంతో పోరాడారు మన గుర్రం జాషువా గారు. గుర్రం జాషువా గారి యొక్క ఆశయ సాధన కోసం నేటి యువత నడుం బిగించాల్సినటువంటి అవసరం ఉంది. నవ సమాజ నిర్మాణం కోసం కులాలకి మతాలకు అతీతమైనటువంటి సమాజం రావాలని ఎంతో కృషి చేశారు. సమాజంలోని అంటరానితనం పోవాలనేది వారు కృషి చేశారు. ఈ విధంగా వారు కవి చక్రవర్తిగా, నవయుగ కవి చక్రవర్తిగా వారు ఎంతో కవి కోకిలగా ఎన్నో బిరుదులు వారు పొందడం జరిగింది. పద్మభూషణ్ అవార్డు సాధించడం జరిగింది. మన వినుకొండ ప్రాంతాల్లో పద్మవిభూషణ్ సాధించినటువంటి ఏక మొట్టమొదటి వ్యక్తి, ఏకైక వ్యక్తి. సో మన వినుకొండకి వినుకొండకి ఒక ఆదర్శం, రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలు గర్వించదగ్గటువంటి ముద్దు బిడ్డ గుర్రం జాషువా గారు. సో వారి ఆశయ ఆశయ సాధన ముందుకు జరగాలని వారికి గుర్తుగా ఎన్ఎస్పి గ్రౌండ్ లో ఒక మోడర్న్ డిజిటల్ లైబ్రరీని, గుర్రం జాషువా గారి లైబ్రరీని ఖచ్చితంగా ఏర్పాటు చేస్తాం మా మా ఎన్డీఏ ప్రభుత్వాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే ఒక పెద్ద అంబేద్కర్ భవన్ కూడా ఇక్కడ నిర్మిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, కార్యక్రమంలో పాల్గొన్న మిత్రులందరికీ కూడా పేరు పేరున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, జాషువా గారి ఆశయాల్ని మనందరం సాధించాలని అందరూ కోరుకుంటున్నా.
జాషువా గారి పేరంటేనే వినుకొండ, వినుకొండ అంటేనే జాషువా గారు. ఇది ప్రపంచవ్యాప్తంగా ఈ రోజున అదే గుర్రం జాషువా కవి విశ్వకవి. ప్రపంచంలో అన్ని దేశాల్లో కూడా ఈ రోజున ఆయనకు అభిమానులు ఉన్నారు. ఆయన సాహిత్యం బ్రతికుంది. ఆ సాహిత్యం ద్వారా వినుకొండకి మనకి ఖ్యాతి తెచ్చినటువంటి గొప్ప మేధావి. మనందరికి కూడా మనందరికీ కూడా ఆయన గురుతులు లాంటి వ్యక్తి అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజున ప్రభుత్వం కూడా గుర్రం జాషువా గారి పేరుని పరిశీలన చేస్తా ఉంది. పల్నాడు గుర్రం జాషువా జిల్లా అని కానీ, లేకపోతే జాషువా పల్నాడు జిల్లా అనే దాన్ని కూడా ప్రయత్నం జరుగుతామని ఆ సందర్భంగా మన చీఫ్ విప్ జీవి ఆంజనేయులు గారు, మేము, అదేవిధంగా మన ఎంపీ గారు అందరం కలిసి కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి గౌరవాన్ని తీసుకొచ్చే విధంగా చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా జాషువా గారి పేరు నిలబడే విధంగా మంచి ఆడిటోరియం కానీ అవన్నీ కూడా మన చీఫ్ విప్ గారు ఆలోచన చేస్తున్నారు. రాబో రోజుల్లో జాషువా గారిని మనం తలుచుకునే విధంగా, ఆయన పేరు నిలబెట్టే విధంగా చర్యలు తీసుకుంటారని ఈ సందర్భంగా తెలియజేస్తాను.